ఈ మందు విందు పొందు వెనకాల తిరుగుతున్నారు కదా, ఈ మూడింటి వెనకాల తిరిగితే ఏమైనా బాగుపడతారా? ఒళ్ళంతా పుచ్చిపోయి పిచ్చోడైపోతారా?
అపిగా వినుకోదు నీకే.
రే, కృష్ణుడు చేతిలో ఫ్లూట్ పట్టుకుని ఏం చెప్పాడు? నీ ఎదురుగా ఉన్నాడు నలుపా తెలుపా అని చూడొద్దు, ఆడు లుక్ సరిగ్గా ఉందా లేదా అని ఆలోచించొద్దు, నీ పన్ను చూసుకో, అప్పుడు లైఫ్ జాలీగా ఉంటుందని చెప్పాడు. ఎరా, దీని గురించి ఎవడైనా ఆలోచిస్తున్నాడా? దేవుడి సృష్టిలో అన్నిటికీ ఓ కారణం ఉంది. ఇప్పుడు మీరు అందరూ నా దగ్గరకు వచ్చారంటే దానికి ఓ కారణం ఉంది. పోతూ ఉండు.
స్వామికి ఒక్క తమలపాకులు మాత్రం పెట్టకూడదు.
అయితే కొంచెం జరదరా.
డబ్బులేవయ్యా?
కానుకలా స్వామి, మనసు ఒకటే చేపల మార్కెట్ లా గజిబిజిగా గజిబిజిగా గోలాడుతుంది. దాన్ని లైబ్రరీలా ప్రశాంతంగా మార్చడానికి స్వామి.
నీకు లక్ష తాయితీలు ఇచ్చినా సరిపోదు, జీవితాంతం నువ్వు ఉంగునే ఉంటావు. నిన్ను పట్టుకునేది వదలదు, ఎంటాడుతూనే ఉంటుంది. పో పో పో.
ఇదిగో వచ్చాడు స్వామి.
ఏంటి అట చూస్తూనే ఉన్నావు? ఏంటబ్బయ్యా నీ ప్రాబ్లమా?
చెప్పు.
తమరికేం ప్రాబ్లం స్వామి?
నాకే ప్రాబ్లము లేదే.
ఈ బికారి గెటపే ఒక ప్రాబ్లం కాదు.